Hi founders, victory with Ash followers అందరికీ అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. చాలా మంది క్రిస్ జాన్సన్ సార్ చెప్పినటువంటి తొంభై రోజుల విషయాన్ని ఆ భూతద్దంలో పెట్టి హైలైట్ చేసుకుంటూ అది ఇప్పట్లో మనకి ఇప్పట్లో రావా సార్ డబ్బులు వస్తాయని చెప్పారు, ఇప్పట్లో రావా సార్ డబ్బులు వస్తాయని చెప్పారు, ఇంకెప్పుడు వస్తాయి సార్ డబ్బులు అని చెప్పేసి చాలా మంది కంగారు పడుతున్నారు. అసలు కంగారు పడే అవసరమే లేదు. డబ్బు గురించి ఆలోచన చేసే వాళ్ళు మాత్రమే ఇబ్బంది పడుతున్నారు తప్పించి సబ్జెక్ట్ని, ప్రాసెస్ని, యాష్ గారు చూపిస్తున్నటువంటి మార్గదర్శకంగా చూపిస్తున్నటువంటి రూట్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు ఎవరికి ఇబ్బంది లేదు. అందరం హ్యాపీగా ఉన్నాం, మేమైతే చాలా ఖుషిగా ఉన్నాం. అసలు మనం తెలిసిపోయింది మన భవిష్యత్తు ఏంటి ఇంకొక తొంభై రోజుల్లోని. తొంభై రోజుల నుంచి మన లైఫ్ మొదలయ్యేది కాదండి, తొంభై రోజుల లోపే మన జీవితం మారిపోతుందని చెప్పేసి చాలా నీట్గా క్లియర్గా ఇచ్చారు. విక్టరీ విత్ యాష్తో మనం గెలవబోతున్నాం అని చెప్పి నైంటీ డేస్ లోపే. అక్టోబర్లోనే మన గ్లోబల్ లాంచ్ అనే యాష్ ముఫారే గారు చెప్పిన వీడియో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను మీకు ఒక వన్ అవర్ బ్యాక్. చూడండి సార్, అందరూ చూడండి, హ్యాపీగా వినండి. ఇవన్నీ వినకుండా ఎవరో చెప్పింది మీరు విని అరకొరగా మీరు ఏదో తొంభై రోజులు అది మాత్రమే కనిపించేసి దాన్ని మాత్రమే తీసేసుకుని నైంటీ డేస్ ఏం సార్ నైంటీ డేస్ అయిపోయింది సార్, నైంటీ డేస్ మా కథ అయిపోయింది. డబ్బు ఇప్పుడు తొంభై రోజుల లోపులు మాత్రమే మనం అభివృద్ధి చెందుతామని చెప్తున్నారు. నైంటీ డేస్ లోపు మనం చేంజెస్ అయింటాం, విక్టరీ విత్ యాష్ తోటి మనం గెలిచింటాం, మనం విజయాన్ని సాధించుంటాం. తద్వారా తర్వాతనే మనకి ప్రపంచంలోకి అడుగు పెట్టేదానికి అవకాశం ఇస్తారు. ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ లాంచ్ గేట్ ఓపెన్ చేస్తారు యాష్ ముఫారే గారు. మనకి ఇప్పుడు అయిపోతుంది, మన ఇక్కడ గ్లోబల్ లాంచ్ అంటున్నారంటే అది ఎప్పుడు ఎక్కడ ఎలా చేస్తారనేది యాష్ గారికి మాత్రమే తెలుసు. వాళ్ళందరూ ఎల్సీలు చెప్తూ ఉంటారు విషయాలన్నీ కూడా మనం గమనిస్తూ ఉండాలి, అంతే తప్ప వాటినే పట్టేసుకుని ఉంటే చాలా ప్రమాదం అండి. దయచేసి ఎవరు కూడా అట్లాంటి ఆలోచనలు పెట్టుకోవద్దండి. యాష్ ముఫారే గారు చెప్పిన వాయిస్ ఏమైతే ఇప్పుడు ప్రజెంట్ మనకున్న టాస్క్ ఏంటి, మనకున్న టాస్క్ ఏంటి ప్రజెంట్ బ్యాక్ ఆఫీస్లో పాపప్ రావాలి. అక్కడ సెలెక్ట్ అయినటువంటి ప్రయారిటీ ప్లేస్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తులు ఎంతమంది అయితే ఎవరైతే అక్కడ ఎన్నుకోబడ్డారో వాళ్ళకందరికీ కూడా మెయిల్స్ రావడం జరుగుతాయి. ఆ మెయిల్స్ రావడం జరిగితే అక్కడ నుంచి మనం మిగతా ప్రాసెస్ రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, రాకుండా వాళ్ళు వెయిట్ చేస్తారు. అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చేకి టైం పడుతుంది. ఈ టైం లోపే మనకు అందరికీ కూడా సెటిల్ చేసింటారు. మన లైఫ్ చేంజ్ అవుతుందంటే ఎట్లా చేంజ్ అవుతుంది? ఏం రిజిస్ట్రేషన్ చేసుకుంటే చేంజ్ అవుతుందా? సమ్ ప్రాసెస్ ఉంటుంది. ఈ లోపు ఈ నైంటీ డేస్ లోపు మనం చేసేది చాలా ఉంది. మనతో చేయిస్తారు, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, step by step, step by step, pin to pin, pin to pin చేయిస్తారు. దానికి మీరు అడిక్ట్ అవ్వండి ప్లీజ్. అర్థం చేసుకోండి సార్, ప్రాసెస్ని అర్థం చేసుకోండి. ఆన్ పాసివ్ సంక నాకు ఇచ్చేసినాం ఫౌండర్లే ఫౌండర్లే ఆన్ పాసివ్ బ్రాండింగ్ని, ఆన్ పాసివ్ స్టెమినాని నాశనం చేసి పెట్టేసినాం. మనం తినే అన్నం లేక రాళ్ళు వేసుకున్నాం, మనం తినే అన్నం లేక రాళ్ళు వేసుకున్నాం, సర్వనాశనం అయిపోయినాం ఆన్ ప్యాసివ్లో.
ఇంకా ఇది కూడా నాశనం చేసుకుని తినానంలోకి రాళ్ళు కొట్టుకుంటే ఇంక ఇంతకంటే కర్మ అనుభవించే దరిద్రం ఇంకెవరు ఉండరు. దయచేసి my dear friends, వచ్చే ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా చూసి చదివి విని అర్థం చేసుకుంటే మాత్రమే మీరు మాతో కలిసి రాగలుగుతారు. తప్పించి మీకు మీరు సొంత నిర్ణయాలు తీసేసుకొని మీకు మీరే మాట్లాడేసుకొని ఎవడు పడితే వాడు చెప్పింది వినేసుకొని వెళ్ళిపోతే అంతే. క్రిస్ జాన్సన్ సార్ చాలా క్లారిటీగా చెప్పారు, చాలా క్లారిటీగా చాలా పర్ఫెక్ట్ గా చెప్పారు. జాన్ వైట్ బిల్మస్ట్ గారు ఎంత పవర్ఫుల్, అసలు ఎట్లుండండి కంటెంట్స్ అవి వింటుంటే రోమాలు నిక్కరపరుచుకుంటున్నాయి. అటువంటి John White Bill Must contents, Michael Eaves గారు అసలు ఓ వి విడబ్ల్యూ విడబ్ల్యూఏ విడబ్ల్యూఏ విజన్ అనే పోడ్కాస్ట్ ఛానల్ అద్భుతం, మిరాకల్. రాణి సింగ్ మేడంది కూడా విక్టరీ విత్ యాష్ ఎక్సలెంట్. వాటిలో ఉన్నటువంటి తెలుగు కంటెంట్స్ అన్ని కూడా మనం చూడాలి. This the time for we are growing, అంతే. మనం దాంతో పాటు గ్రో అవ్వాలి అంతే. ఓకేనా? బీ హ్యాపీ, అందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ ఆడియో టాపిక్ నేటితో ముగిస్తున్నానండి. Don't go conclusion, here there is no conclusion. Okay, అందరికీ కూడా అంతా కూడా ఒక ఒక సూపర్ డూపర్ గా నడుస్తుంది. Process is very fine, step by step pin to pin చాలా నీట్ గా క్లియర్ గా క్లారిటీగా క్రిస్టల్ క్లియర్ గా తీసుకెళ్తున్నారు యాష్ గారు. ఎటువంటి సందేహం లేదు. దయచేసి నెగటివ్ పీపుల్ తోటి పక్కన పెట్టండి. అట్లాంటి వాళ్ళతో ఫోన్లు చేయడం కూడా వృధా వృధా. వాళ్ళు మీకు ఎంత స్నేహితులైనా సరే ఎవడైనా సరే దూరం పెట్టండి, కిక్అవుట్ చేసి దూరం పెట్టేసేయండి. పనికిమాలిన వాళ్ళు వాళ్ళు బతకరు, బతకనివ్వరు. కిక్అవుట్ చేసేసేయండి. అట్లాంటి వాళ్ళు వేస్ట్, భూమి మీద వేస్ట్, వాళ్ళు బతకరు, బతకనివ్వరు. మీతో పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఎవరైతే మీ ముందుకు నడుస్తారో వాళ్ళు చేపట్టుకొని ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా? రైట్. ఇది మన యాష్ ముఫారా గారు చేయి మేము పట్టుకున్నాం, అతని చేయి ద్వారా మేము ముందుకెళ్తాం. ఎల్సీ మెంబర్లు కొంతమంది మాకు మేము నమ్ముకున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎక్సలెంట్, అద్భుతం అండి. ఏ టైంలో మేము ఏ చేసినా మెసేజ్ చేసినా మాకు రిఫ్లెక్ట్ అయ్యి మాకు వాళ్ళు రియాక్ట్ అవుతారు. అటువంటి మంచి పీపుల్ ఉన్నారు, సంస్కారవంతులు వాళ్ళందరూ కూడా. రైట్. కాబట్టి అట్లాంటి సంస్కారవంతులు చాలా క్లాసిక్ పీపుల్ మన దగ్గర ఉన్నారండి. అట్లాంటి వాళ్ళందరితో కూడా మేమందరం కలిసి ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటుంటాం అన్ని విషయాలు, అనేక రకాల విషయాలు, పర్సనల్ విషయాలు కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. అంతే, చాటింగ్స్ తోటి చాటింగ్స్ తోటి అన్ని భూతద్దంలో పెట్టి చూపించగల మీకు అర్థం చేసుకోవాలి అంతే మనం చెప్పిన విషయాలు. రైట్. దయచేసి అందరూ బాగుండండి, బాగుందాం. అందరికి ఏ ఒక్క అకౌంట్ కూడా మిస్ అవ్వడానికి యాష్ గారు ఒప్పుకోరు. అందుకనే మనకి ఇదంతా కూడా ఒక ప్రాసెస్ పెట్టారు, ఈ స్టెప్ బై స్టెప్ అందరిని తీసుకొని ఒకేసారి గెలిపించాలి అని. కాబట్టి ఈ తొంభై రోజుల లోపే అందరూ వచ్చేయడం ఖాయం, అందరూ కూడా విజయం విజయకేతనం ఎగిరేయడం ఖాయం. ఇది విషయం. కాబట్టి ఎవరు ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ కావద్దండి. సూపర్ డూపర్ గా నడుస్తుంది, ఎక్సలెంట్ గా ఉంది. ఎటువంటి డౌట్స్ సంబంధించి కానీ మిగతా కానీ ఏవో నాకు పెట్టద్దని దయచేసి, ఎందుకంటే ఆల్రెడీ మేము అన్ని కూడా మంచి మంచి క్లారిటీతో మేము పెడుతున్నాం పోస్టులు, మీరు అవి చూసుకుంటే చాలు, మీకు అదే పెద్ద అప్డేట్. మిగతా వేరే అప్డేట్లు ఏమి ఉండవు. ప్రజెంట్ ఏం జరుగుతుంది టాస్క్ అది ఉండాలంతే. మనకి వారం లోపల జరిగే టాస్క్ అంతే. నెక్స్ట్ వీక్ మాకు అవసరం లేదు. మేము ఈ week week everyday everyday మేము అప్డేట్ చేసుకుని పోతాం అంతే తప్ప ఎప్పటికో ఎవడో ఎవడో చెప్పాడని చెప్పేసి దాన్ని పట్టుకొని ఊగులాడుకొని పోం మేము, ఏడ అవసరం లేదు మాకు.
అందరూ ఊరికే కన్ఫ్యూజన్ ఏవేవో చెప్పుకుంటున్నారు అంతా కూడా. మానేయండి, ఫస్ట్ మానేసేయండి, క్లారిటీ ఉంటే చెప్పండి, ఓకేనా? రైట్, ఇది ఫ్రెండ్స్. కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పేది కాదండి, మాకు ఇక్కడ క్లారిటీ ఉంది. క్రిస్ జాన్సన్ గారు చెప్పారు నైంటీ డేస్ లోపు మనం విజయకేతనం ఎగిరవేసింటామని చెప్పేసి, విక్టరీ విత్ యాష్ తోటి మనం విజయాన్ని సాధించుంటామని చెప్పారు. విజయం అంటే ఏంటి? ఫినాన్షియల్గా మనం ఎదగడమే కదా, మార్కెట్లోకి మనం వెళ్ళడమే కదా. ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయని చెప్పారు. ఆగండి, మనకు పక్క పలానా డేస్ అన్న తెలిసింది కదా మనకు. ఎస్, ఈ లోపు మనం గెలిచి తీరుతుంటామని చెప్పేసి హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. ఎవరు కూడా ఏది ఇబ్బంది పెట్టుకోవద్దండి. ఈ ఆడియోని మీ అందరికీ కూడా ఒక మీ బ్రదర్గా, నేను ఒక వెల్విషర్గా, మీ ఫ్రెండ్గా మీకోసం నేను కోరి కోరి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, ఎక్కడ కూడా మీరు కన్క్లూషన్ పోకూడదు అని చెప్పేసి ఇంత క్లారిటీగా ఇంత నిక్కసుగా మాట్లాడడం జరుగుతోంది. నేను ఇలాగా మాట్లాడతానండి, మీరు నచ్చితే ఆడియో వినొచ్చు, లేదా డిలీట్ చేసేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే అందరికీ కూడా ఇదే చెప్పుకుంటూ వస్తున్నా. నా ఫైవ్ ఇయర్స్, నా four years journey, five years నా ఈ సిస్టంలో ఉన్నటువంటి జర్నీలో ఫోర్ ఇయర్స్గా నేను ఈ సర్వీస్ చేస్తూ ఉన్నా వాలంటరీగా. నాకు అందరూ కావాలి, నేను అందరికీ సపోర్ట్ చేస్తా, వాళ్ళు వీళ్ళు నాకు సంబంధం లేదు. Yes, is a founder, is an affiliate, yes ఆయన మన ఫ్యామిలీ అంతే, సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవడం అంతే. అదొకటే నాకు తెలుసు. నేను ఎటువంటి ఏది కూడా ఎవరితో కూడా ఏది కూడా ఆశించిన అవసరం లేదు. మనం వాలంటీర్గా సర్వీస్ చేస్తున్నాం, ముందుకెళ్తాం, సపోర్టివ్గా ఉంటాం, అందరం కలిసి విన్ అవుదాం. ఇదొకటే నా ఆశయం. కాబట్టి ఈ రకంగా మనం మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే మేము క్లారిటీగా ఉన్నాం కాబట్టి మేము ఇలా మాట్లాడగలుగుతాం. మీలో క్లారిటీ లేదు కాబట్టి మీరు అందరూ డిస్టర్బ్ అవుతుంటారు. మేము మాట్లాడే మంచి మాటలు కూడా మీకు ఏదో నొప్పిగా అనిపించవచ్చు కొంతమందికి. దయచేసి అవన్నీ పట్టించుకోవద్దండి. మనందరం కూడా ఫ్రెండ్స్, ఎక్కడెక్కడో మనమంతా ఉన్నాం, ఒక దగ్గర కలిసాం, ఒక ప్లాట్ఫామ్లో కలిసాం. కాబట్టి ఈ విక్టరీ విత్ యాష్ గ్రూప్స్లో మీ అందరికీ కూడా పెట్టడం జరిగింది. హ్యాపీగా ఈ ఆడియో వినేసి మీకు నచ్చిన తర్వాత మీకు ఎవరికైనా మీకు కావాల్సిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. హ్యాపీగా ఈ విషయాన్ని చేర్చండి. తొంభై రోజుల్లో మన విజయాన్ని మనం పంచుకుందాం. Right, be happy friends. జై యాష్ ముఫారా సార్, జై భారత్, విక్టరీ విత్ యాష్.